చేసిన తప్పులు బయటపడినంత వరకు అందరూ దొరలే అన్నట్టు అయ్యింది ముకుంద పరిస్థితి. దర్జాగా మురారి కోసం కాఫీ తీసుకుని వెళ్తుంది. మురారి నిద్ర లేచి చూడగానే ముకుందను చూసి చాలా కోప్పడిపోతాడు. నువ్వేంటి కాఫీ తీసుకొచ్చావు, అయినా నా భార్య కృష్ణ, కృష్ణ తేవాలి కానీ నువ్వెందుకు తెచ్చావు అన్నట్టు కోప్పడుతూ ఉంటే మురారి కాపు, ఇంకా కేసు ముగిసిపోలేదు, అప్పుడే నా భార్య అది ఇది అని మాట్లాడకు, నువ్వు నాకు చేసిన మోసానికి నువ్వు పశ్చాత్తాప పడాల్సింది పోయి కృష్ణ నా భార్య అది ఇది అంటావేంటి, అది ఎప్పటికీ జరగదు, జరగనివ్వను అని అయితే చెప్తూ ఉంటే ఇక అదే టైంకి కృష్ణ అయితే వచ్చి చూస్తుంది. కృష్ణ ముకుంద మాటలు విని విపరీతమైన కోపం వచ్చి ముకుంద అంతు చూడాలి ఈరోజు, నేను ఎంత మంచిగా తన జీవితం నిలబెట్టాలని నేను అనుకుంటుంటే నా జీవితానికి ఎసరు పెట్టేలాగా ఈ ముకుంద ప్రవర్తిస్తుంది. ఇంకా ఆలోచించి ఏమాత్రం తప్పు చేయకూడదు. ముకుంద విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఈ సమస్యకు ఒక పరిష్కారం అయితే చూడాలి. నా భర్తని నేను దక్కించుకోవాలి, ఇలాంటి వాళ్ళ మాయలో పడనివ్వకుండా చూసుకోవాలి అని ముకుందకు లెఫ్ట్ అండ్ రైట్ అయితే ఇచ్చి పడేస్తుంది కృష్ణ. ఈ కృష్ణ ఇలాగే స్ట్రాంగ్గా ఉంటే కాదు కదా, దేవ్ కాదు కదా, ఎంతమంది వచ్చినా కృష్ణ మురారీలని విడదీయడం చాలా కష్టం.